హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి పెసరపప్పు పూర్ణాలు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాను వన్ అవర్ అలాగా. తర్వాత ఇది పూర్ణం లోపల పిండి కోసం, ఇదేమో పైన పూత కోసం. మినపప్పు కూడా అదే కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను, అది కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే అదే కప్పుతో రైస్ తీసుకున్నాను, అవి కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత బాగా నానిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. అటు మినపప్పు అటు బియ్యం కలిపి ఇలా మెత్తగా పేస్ట్లా పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇంత థిక్గా ఉండాలి, మనం మరీ లూజ్గా చేసుకోకూడదు. పూర్ణం మళ్ళీ పిండి పట్టదనమాట పూర్ణానికి, అందుకే కొంచెం థిక్గానే ఉండాలి. ఇది ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకున్నాను. వేసుకొని కలిపేసుకున్నాను. కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ ఒకటి తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఆ కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకున్నాను. ఎందుకండి ఇలాగా దాన్ని ఇప్పుడు మెదుపుతున్నాను. బాగా ఉడికిపోయిందనమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి పెసరపప్పు పూర్ణాలు. మనం పచ్చని పప్పుతో చేసుకుంటాం కదా, అలాగే పెసరపప్పుతో కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఆ ఉడికిన పప్పుని మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక మనం ఆ ఉడకపెట్టిన పప్పుని మనం ఈ పెనంలో వేసేసుకోవాలి. నాన్ స్టిక్లో వేసేసుకొని బాగా తిప్పాలన్నమాట. ఇది బాగా ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను. బెల్లం తురిమి ఇప్పుడు రెండిటు కలిపేసుకోవాలి మనం. ఇది బాగా పే బాగా బెల్లం అంతా కరిగిన దాకా తిప్పుతూ అది మనం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మనం ముద్ద చేస్తే ఉండ చేస్తే ఉండొచ్చేంత వరకు మనం ఉడకపెట్టుకోవాలన్నమాట. దాంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం అది దగ్గరగా పేస్ట్ లాగా అయ్యే వరకు మనం దాన్ని చేసుకోవాలన్నమాట. చూసారా, బాగా తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు మనం తీసి దాన్ని చల్లార్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కళాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ఉండలు చేసుకున్నాను. ఇలా ఉండలు చేసుకొని నేను చేయి పెట్టకుండా ఓన్లీ గరిటెతోనే పూర్ణాలు వేసాను అనమాట. ఇలాగా మనం అన్నీ వేసేసుకోవాలి పూర్ణాలన్నీ. చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో రెసిపీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదిగోండి, ఇలా మిగతా పిండిని మొత్తం మనం ఇలా వేసేసుకోవాలి.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలన్నమాట. చూసారా, ఒక్కటి కూడా విడిపోలేదు. మనం ఇలా గరిటెతో వేసుకుంటే చాలా ఈజీగా ఒక్కటి కూడా విడిపోకుండా పూర్ణాలు చక్కగా వస్తాయి. ఇదిగోండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ప్లేట్లో తీసేసుకుందాం. అంతే, పెసరపప్పు పూర్ణాలు రెడీ. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thanks for watching.